Hi hello welcome to Priya home cooking. ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా గోధుమ పిండితో కేక్ని ట్రై చేద్దామండి. మామూలుగా కేక్ని కేక్ మౌల్డ్స్లో చేస్తూ ఉంటారు, లేదంటే కప్లో చేస్తూ ఉంటారు. అలా కాకోకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా గ్లాస్లో కేక్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా హెల్తీగా. సో ఆలస్యం చేయకుండా గోధుమ పిండితో కేక్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులోకి వన్ బై థర్డ్ కప్ వరకు పౌడర్డ్ షుగర్ తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. వన్ బై థర్డ్ కప్ వరకు పౌడర్డ్ షుగర్, వన్ కప్ గోధుమ పిండి, అలాగే ఇలాచీ పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకుంటున్నాను, అంటే వంట సోడా. అలాగే ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ కూడా వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కాంచి చల్లార్చిన పాలను వేసుకొని మనం కేక్ ప్యాటర్న్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ పాలు అనేది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు అండి. మనం తీసుకునే గోధుమ పిండిని బట్టి పాలు అనేది సరిపోతాయి. ఇక్కడ నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి ఇక్కడ వన్ కప్ వరకు పాలు సరిపోయాయండి. కాంచి చల్లార్చిన పాలుని తీసుకుంటున్నాను. ఈ పాలు అనేది ఒకటేసారి వేయకోకుండా కొన్ని కొన్ని వేస్తూ మిక్స్ చేసేసుకోవాలండి. మనం తీసుకునే గోధుమ పిండిని బట్టి పాలు అనేది సరిపోతాయి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. చూసారు కదా, ఇలా కొంచెం రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఈ కేక్ని గ్లాస్తో ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఇలా గ్లాస్కి కొంచెం మైదాతో డస్టింగ్ చేసుకుంటున్నాను. బటర్ అప్లై చేసుకొని మైదాతో డస్టింగ్ చేసుకున్నానండి ఆల్రెడీ. ఈ గ్లాస్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ ప్యాటర్న్ని వేసుకొని ఇలా గ్లాస్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కేక్ మౌల్స్ ఉన్నా కూడా వాటితో అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండికి ఫోర్ గ్లాసెస్ వరకు కప్ కేక్స్ అయితే ప్రిపేర్ అయిపోతాయండి. ఇక్కడ నేనైతే ఆల్రెడీ ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకున్నాను. ఒక ప్యాన్లోకి ఒక స్టాండ్ నేను యూస్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకున్నానండి మీడియం ఫ్లేమ్లోనే. టెన్ మినిట్స్ తర్వాత ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గ్లా కేక్స్ని, వాటిని బేక్ చేసేసుకుందాం. తర్వాత ఒక మూత పెట్టుకొని ఒక twenty five to thirty minutes పాటు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసేసుకోవాలండి. థర్టీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూసారు కదండి, మనకు కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయో. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటికి కేక్ మౌల్డ్స్ కావాల్సిన అవసరం లేదండి. ఇలా కే గ్లాస్లో కూడా మనం కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలానే పెట్టుకుంటే మనకు కేక్ అనేది మాడిపోతుందండి వేడికి. సో వీటిని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కేక్స్ని మనం ఇప్పుడు డిమోల్డ్ చేసేసుకుందాం.
మనం ఒకసారి టర్న్ చేసుకొని ఒక టూ టు త్రీ టైమ్స్ పాటు ట్యాప్ చేసేసుకుంటే మనకు cake అనేది ఈజీగా డిమోల్ట్ అయిపోతుంది. లేకపోతే ఒక నైఫ్తో కానీ ఒక ఫోర్క్తో కానీ సైజ్ ఎడ్జెస్ని కొంచెం మూవ్ చేసినట్టయితే మనకు ఈజీగా డిమోల్ట్ అయిపోతుంది. చూసారు కదండి గోధుమ పిండితో కేక్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. ఈ cake రెసిపీనే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ cake రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.